Praise the Lord. దానియేలు గ్రంథంలో బెల్షస్సరు దేవుని కంటే హెచ్చించుకున్నాడు. ఎలా అంటే దేవుని పరిశుద్ధ పాత్రలో మద్యాన్ని సేవించాడు. కళ్ళు కనపడకుండా తాగి చిందులేస్తుంటే గోడ మీదకి హస్తం వచ్చింది. రాత ఏదో రాసింది. దైవజ్ఞానం గల దైవజనుడైన దానియేలు ఆ రాత ఏంటో చెప్పాడు. మేనే మేనే టెకేల్ ఉపార్సీన్ అని. దాని యొక్క భావం ఏంటో చూద్దాం. మొదటిగా మినే. మినే అంటే దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దానిని ముగించెను అని అర్థం. మన దేవుడు లెక్కలు చూచువాడు. రేపటి దినాన నీ లెక్కలు కూడా చూస్తాడు, జాగ్రత్త. రెండవదిగా టెకేల్. టెకేల్ అంటే ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడితివి. రేపు తీర్పు జరుగునప్పుడు నీ పని నిలుస్తుందా లేక కాలిపోతుందా? త్రాసులో నీవెంత ఉండాలని దేవుడు తలంచాడో అంతకన్నా తక్కువగా ఉంటే చాలా ప్రమాదం. మూడవదిగా పెరేస్. పెరేస్ అంటే నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీకులకును ఇయ్యబడును అని భావం. ఒక్క మాటలో చెప్పాలంటే నాశనమే నీ అంతం. అంత తీర్పు ఎందుకు వచ్చింది? దేవునిని మహిమపరచలేదు కాబట్టి. హెచ్చించే దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నావా? వందనాలు.